వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో జరిగిన అక్రమ మద్యం కేసులో నిందితులకు రిమాండ్ ఈ రోజుతో ముగిసింది. సిట్ వారిని కోర్టులో ప్రవేశపెట్టింది. వారికి రిమాండ్ పొడిగించబడుతుందా లేక బెయిల్ వచ్చే అవకాశం ఉందా? కోర్టు వద్దకు భారీగా చేరుకున్న ycp నాయకులు, కార్యకర్తలు దేనికి సంకేతం వివరించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు. వారిని అడిగి నేతలు అంత పెద్ద ఎత్తున గుమ్మికూడడానికి కారణం ఏంటి, కార్యకర్తలను తరలించడానికి కారణం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
అక్రమ మద్యం కేసులో నిందితులందరికీ ఇవాళతో గడువు ముగిసింది. ఇవాళ బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా? ycp నాయకులు, కార్యకర్తలు అంతలా గుమికూడటానికి కారణం ఏంటంటారు?
వాళ్ళ రిమాండ్ ప్రతి 14 రోజులకు రిమాండ్ పొడిగిస్తూ ఉంటారండి. సరే, విచారణ అయిపోయింది అనుకోండి, రిమాండ్లో ఉన్న వాళ్ళకి వెసులుబాటు ఉపశమనం కలగచ్చు, విచారణ పూర్తయింది అంటే. అయితే సిట్ ఏమని చెప్తుంది, ఇంకా చాలా విషయాలు తెలియాలి, అంతిమ లబ్ధిదారుడు ఎవరో తెలియాల్సి ఉంది, ఆ సాక్ష్యాధారాలు కావాలి. ఇప్పుడు అరెస్ట్ అయ్యి ఉన్న వాళ్ళలో బాలాజీ గోవిందప్ప కానీ, ఇటు రాజకసిరెడ్డి ఈ బ్యాచ్ అందరూ వీళ్ళని బయటకు వదిలితే కనుక ఇంకా ఎక్కడెక్కడ రహస్యంగా దాచారు డబ్బులు, డబ్బులు ఎక్కడికి వెళ్ళి ఏంటి అనేటువంటిది ఇంకా పూర్తి సమాచారం, ఆధారాలు ఇంకా లభించలేదు పూర్తిగా. అంతిమ లబ్ధిదారుడు వీళ్ళ పాత్ర ప్రూవ్ అయిపోయింది, స్పష్టమైపోయింది.
స్పష్టమైపోయింది.
ఆ అంతిమ లబ్ధిదారుడు పాత్ర ఏంటనేటువంటిది పూర్తి ఎస్టాబ్లిష్మెంట్కి వీళ్ళు బయటికి వెళ్తే సాక్షుల్ని ప్రభావితం చేసే ప్రభావం ఉంటుంది, వాస్తవాలు మరుగున పడవచ్చు, లేదా వీళ్ళని ప్రలోభపెట్టి భయపెట్టి అడ్డం తిరిగేలా చేయొచ్చు ఇచ్చిన స్టేట్మెంట్లకి అనేటువంటిది ఒక అబ్జెక్షన్ ఉంటుంది. దాన్ని గట్టిగా అపోజ్ చేస్తారండి వాళ్ళు. బెయిల్ వేసుకోవడం అంటే చాలా రెగ్యులర్ ప్రాసెస్ అది. ఇప్పుడు రిమాండ్ వేస్తారు, వాళ్ళు బెయిల్ పెట్టుకుంటారు, మళ్ళీ రిమాండ్ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ బెయిల్ రెగ్యులర్గా నడుస్తూనే ఉంటుంది అది. నేనేమనుకుంటున్నానంటే సాధారణంగా వాళ్ళు బెయిల్ ఎవరు అనుకుంటున్నాను, రిమాండ్ పొడిగిస్తారు. ఒకవేళ మీరు అన్నట్టుగా నాయకులు కార్యకర్తలు భారీగా చేరుకున్నారు అంటే వాళ్ళకి ఏమన్నా బెయిల్ వచ్చి హోప్స్ ఉంటే వాళ్ళని ఘన స్వాగతంతో వాళ్ళు ఏదో పెద్ద దేశాన్ని స్వతంత్రం తెచ్చారన్నట్టుగా భారీ ఊరేగింపులతో తీసుకెళ్దామని ఏమో పురమాయించుకున్నారేమో తెలియదు. లేదంటే కోర్టు దగ్గరికి అంతమంది చేరుకోవాల్సిన అవసరం ఉంది, ఇంట్లో కూర్చుని టీవీలో బెయిల్ వచ్చిందా లేదా తెలిసిపోతుంది.
అవును, అంటే గతంలో ఏ రోజు కూడా రాలేదండి మంది.
అదే అంచేత ఇప్పుడు కొంతమందికి అనుమానం వస్తుంది, ఏంటి సపోజ్ అందులో ఏమన్నా అప్రూవర్గా మారారు అనుకోండి, వాళ్ళు బెయిల్ రావచ్చు, మేము అప్రూవర్గా మారు. అయితే మొన్న ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించారు, వాళ్ళ పిటిషన్ కొట్టేశారు.
అవును
మొన్న బెయిల్ పిటిషన్ వేసుకుంటే కొట్టుపడదుబ్బారు కదా.
అవును, కొట్టేశారు.
అంచేత నేను వీళ్ళకి రిమాండ్ పొడిగిస్తారని అనుకుంటున్నాను నేను. సిట్ కూడా ప్రభుత్వం తరపు లాయర్లు కూడా గట్టిగా అపోజ్ చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లో రాదనుకుంటున్నాను. చూద్దాం ఏమవుద్దో. కానీ ఒకటి మాత్రం నిజమండి, సిట్టు అధికారులు దర్యాప్తు బృందం మాత్రం చాలా అద్భుతంగా పనిచేశారు.
ఈ అక్రమ మద్యం, నకిలీ మద్యం, అవినీతి, అక్రమం, అరాచకం, అమానవీయ కోణాన్ని ఇంకా టచ్ చేయలేదు. మిగతా అన్నట్లు వాళ్ళు టచ్ చేశారు, ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వస్తున్నారు. నెక్స్ట్ వీళ్ళు చేసిన మానవ హననం, ఈ ఈ ఈ నకిలీ మద్యం, ఈ నాణ్యత లేని నాసిరకం మద్యం సప్లై చేసి అనేక మంది ప్రాణాలు పోవడానికి, అనారోగ్యం పాలవడానికి కారకమైన ఆ మద్యాన్ని ఈ ప్రభుత్వం పాలసీగా స్వీకరించినట్టు ప్రభుత్వాధినేతతో సహా అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ శిక్షార్హులే. అందు మీద కూడా ఒక కేసు పెడితే బాగుంటుందని చెప్పి, ఎందుకంటే ఇప్పుడున్న కేసుకి అది బలంగా సపోర్ట్గా ఉంటుంది. అయితే వీళ్ళు దీనికే కింద మీద పడతా ఉన్నారు, సస్తున్నారు. ఎందుకంటే సిస్టమ్ కూడా అలాగ ఉంది.
అవును.
మన చట్టంలో, మన చట్టాలు, భారతీయ చట్టాలు అన్నీ కఠినంగా ఉంటాయండి. చట్టాల్లో ఎంత కఠినంగా ఉంటాయో అన్ని లొసుగులు కూడా ఉన్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ ఇందులో ఈ నేరాలు చేయటంలోనూ నేరాల నుంచి తప్పించుకోవడంలోనూ ఆరితేరి ఉన్నారు.
అవును.
సాధారణంగా తొలిసారి నేరం చేసినోడు కానీ వివరాలు తెలియదు. కానీ వీళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్. ఏంటి 1,00,000 కోట్లు కొట్టేసాడని 10 ఏళ్ల క్రితం, అది ఇప్పుడు 10 లక్షల కోట్లు అయిపోయి ఉంటుంది, అది వేరే కథ. అందులో ఎగ్జిట్ ప్లాన్ లేదు, ఎంట్రీ ప్లాన్ ఒకటే ఉంది. మా నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు మనకేంట్లే అని చెప్పి వేసేసారు దెబ్బ. ఇప్పుడు అందులో వాన్పిక్ భూములు క్వాష్ చేయమని అయితే తెలంగాణ హైకోర్టు జగన్మోహన్ రెడ్డికి జలగొట్టింది, పని చూసుకో బాబు, క్విడ్ ప్రోకో ఉంది అందులోను అనేటువంటి పిటిషన్ డిస్మిస్ చేసింది. కాబట్టి అందులో వాళ్ళు బయట రాలేకపోతున్నారు. ఇక్కడ ఈ స్కీమ్ పెట్టినప్పుడే ఎంట్రీ ఎగ్జిట్ ప్లాన్ రెండు ఉంటాయి వీళ్ళ దగ్గర ఇప్పుడు. అంటే ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఇప్పుడు చాలా జాగ్రత్తగా అందుకనే ఇంత లేట్ అవుతుంది. ఇప్పటికాడ ముదుర్లు చూసారా, మీకు ఒకటి అర్థం చేసుకోవాలి, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, చట్ట ప్రకారం చట్టాన్ని తన పని తాను చేసుకొని ఇస్తుంది కాబట్టి వాళ్ళ ఆటలు సాగుతున్నారు.
అవును.
వాళ్ళు ఏమంటున్నారు, ఏమో తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాం. ఇదే మాట హాస్యాస్పదంగా ఉండొచ్చు, కానీ ఇదే మాట మాట్లాడుతున్నారు వాళ్ళు ఇప్పటికే.
ఇప్పటికీ.
Well trained. వీళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే సునీల్ కుమార్ లేకపోతే ఇతను సీతారామాంజని కొన్నాళ్ళు వదిలేశారు. హైదరాబాద్లో కూర్చుని వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చేసాడు. మీరేం పర్లేదు, మీరు ఎలాగే గట్టిగా ఉండండి, ఎన్నాళ్ళు చేస్తారో ఉంటే ఒక 2 నెలలు 3 నెలలు జైల్లో ఉంటారు, తర్వాత మిమ్మల్ని ఎవడో ఏం పీకలేడు. జగన్మోహన్ రెడ్డి చూడండి ఎన్నాళ్ళు 10 ఏళ్ళు తిరుగుతున్నాడు బయట. ఇలాంటి ట్రైనింగ్ ఇచ్చేసేవాడికి వాళ్ళకి కూడా మానసిక ముందు మామూలుగా అయితే బెంబేలెత్తిపోతారు. ఇప్పుడు బాలాజీ గోవిందప్ప ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు అతను మంచి పొజిషన్లో ఉన్నవాడే కదా, ఉద్యోగం అది.
అవును.
అతను రోజు పొద్దున్నే వాకింగ్లు, వర్కౌట్లు చేసుకుని డిసిప్లిన్డ్గా ఒక క్రమశిక్షణ కలిగిన జీవితం గడుపుతూ ఉంటాడు అందంగా. సాయంత్రం 2 పులకాలు పెరుగన్నం, మధ్యాహ్నం ఫ్రూట్ ముక్కలు, భోజనం, మంచి సాంబార్ అన్నం, ఇలాంటివన్నీ తింటా జాగ్రత్తగా. పొద్దున్న టిఫిను మిల్లెట్స్ ఫుడ్ ఇలాంటి రకరకాల ఆరోగ్యాన్ని పాటిస్తూ చాలా జాగ్రత్తగా ఒక లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. అటువంటి వాళ్ళు జైల్లోకి వెళ్ళి కూర్చోవాలంటే కొంచెం స్వేచ్ఛ అనేటువంటిది మొలతాడు కట్ చేయటం కానీ మొదలవుద్ది. స్వేచ్ఛ లేకపోవటం జైల్లోకి వెళ్తే ఇది కొంచెం తట్టుకోలేక వాళ్ళు ఏం చేస్తారంటే బ్రేక్ అవుతారు. ఎవడన్నా జైల్లోకి వెళ్ళటం అంటేనే బ్రేక్ అయిపోతారు కొంతమంది. వీళ్ళంటే దున్నపోతుమే వాన కురిసినట్టు ఉందనుకోండి వీళ్ళకి, అది వేరే కాదు, వీళ్ళు అలవాటు పడిపోయి ఉంటారు కొంతమంది.
వీళ్ళంటే అలవాటు పడిపోయి ఉన్నారుగా.
అయినా జైలు అనేటప్పుడు కొంచెం ఎలాగన్నా బెరుకుంటుంది, దాన్ని తట్టుకోలేక బ్రేక్ అవుతారు. ఏంట్రా మనం అనిపించుకోవాల్సిన పని ఏముంది, ఇందులో లబ్ధిదారుడు గారు ఇందులో రూపాయి దక్కనోడు ఎవడన్నా ఉన్నాడనుకో, అంటే వాళ్ళు ఇప్పుడు అనిపిస్తున్న శిక్షకు తగ్గ ఫలితం అంతకుముందు పొంది ఉండకపోతే వాళ్ళకి బాధ వస్తుంది. డబ్బులన్నీ ఆడదొబ్బాడు మనకా ఈ జైలు గీలు అన్న గోల ఉంటుంది. అయితే వీళ్ళు తిలా పాపం తలా పీడికుడు అన్నట్టుగా వీళ్ళందరూ కూడా దొబ్బేసి ఉన్నారనుకోండి, వీళ్ళందరూ ఒకటే ముఠ ఒకే తానులో మొక్కలు కాబట్టి గట్రాయిలాగా ఉంటారు. అది ఇక్కడ సమస్య. ఎవడో కూడా లొంగట్లేదు, విచారణకి సరిగ్గా సహకరించట్లా. అయినా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందటం వల్ల వీళ్ళ బొమ్మ అంతా తవ్వి తవ్వి తీసుకొస్తున్నారు బయటికి.
అవును.
లేదంటే మామూలుగా అయితే వీళ్ళ మీద ఏం దొరకవు. వీళ్ళ మధ్య సంభాషణలు, వాట్సాప్ సంభాషణలు, లేకపోతే వీళ్ళు మెసేజ్లు, వీళ్ళ కార్యక్రమాలు, గూగుల్ టేక్అవుట్ దగ్గర రకరకాలుగా వీళ్ళ వ్యవహారం అంతా బయట లాక్కొచ్చి వాళ్ళు గుక్క తిప్పుకోకుండా ఏం చెప్పాలో తెలియని పరిస్థితుల్లో పెట్టి ఆధారాలు తీసుకుంది. ఇప్పుడు నాకు ఆడెవడో వెళ్తాడు అనుకో, టపాలమని వీళ్ళిద్దరు కూర్చుని మందు అవుతామో, లేకపోతే వీళ్ళు ముగ్గురు కూర్చుని మంతనాలు సాగించడమో, లేకపోతే వీళ్ళు ముగ్గురు ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటామో, లేకపోతే డబ్బులు లెక్కెడతామో, ఇవన్నీ వాళ్ళ దగ్గర ఫోటోల రూపంలో ఉంటున్నాయి. అవి చూపిస్తున్నారు, ఏంట్రా బాబు ఇదని. అప్పుడు నోరు మూసుకుని మిగతా అన్న చెప్తున్నాడు. ఈ మద్యం స్కామ్లో ఈ ముఠాకి కనుక ఉపశమనం కానీ వెసులుబాటు కానీ వచ్చేసింది అనుకోండి, బెయిల్ వచ్చినంత మాత్రం కొంపలేం మునిగిపో, మొత్తం రావచ్చు పర్లేదు. కానీ శిక్ష నుంచి తప్పించుకోకూడదు, వీళ్ళు సూత్రధారి తప్పించుకోకూడదు. పాత్రధారులకి ఏదైనా వీళ్ళు అప్రూవర్గా మారినా మనకు తెలియదు, అప్రూవర్గా మారాడో లేకపోతే నీకు మేము బెయిల్ ఇప్పిస్తాంలే నువ్వు మొత్తం బొమ్మ చెప్పని ఒక ఆఫర్ ఇస్తారు అధికారులు. ఆ ఆఫర్ ఇచ్చినప్పుడు వాళ్ళకి సహకరించడం కానీ విచారణకి అతను కొంచెం వెసులుబాటు ఇస్తారు. అక్కడ మాత్రం ఆ ఒప్పందాన్ని మేర జెంటిల్మెన్ అగ్రిమెంట్ని అమలు చేస్తారు. దాన్ని కూడా మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు దొంగలు ఉంటారు, ముగ్గురు నలుగురు ముఠా అని పట్టుకుంటారు. అందులో వాడికి ఏం చేస్తారంటే ఆడు ఎవడో ఒకడు ఎక్కడో చోట బ్రేక్ అవుతాడు. కొంతమంది కరుడు కట్టిపోయి ఉంటారు, వాళ్ళు ఎంత కొట్టినా తిట్టినా ఎంత ఎలాంటి టార్చర్ పెడితే కూడా చెప్పడం. అందులో ఎవడో ఒకడు ఉంటాడు, కొంచెం బ్రేక్ అవుతాడు. ఎవడో ఒకడు వెళ్ళి ఎందుకురా దెబ్బలు తింటావు, ఎన్ని నీకు ఎందుకు, నువ్వు చెప్పారా బాబు, నీకు కావాలంటే ఏదో ఒకటి చేస్తాం అని అందంగా ఆయింట్మెంట్ అది రాసి ఓ టీ ఇప్పించు, సిగరెట్ కాల్చుకుంటామని సిగరెట్ ఇచ్చి పక్కన కాల్చుకోమని ఇలా కొంచెం వాడిని దూకుతాడు ఒకడు వచ్చి ఈ విచారణ చేసి రౌండ్ వేసినప్పుడు. అప్పుడు ఏం చేస్తాడంటే ఇంత కష్టంలో ఒక రకమైన మానసిక స్థితిలో ఉన్నప్పుడు ఓదార్పు లభించిన వాడు బ్రేక్ అయిపోతాడు.
నువ్వేనా చెప్పదలుచుకుంటే చెప్పు, నేను పెద్ద ఆయనకి చెప్తాను, ఏం పర్లేదు, నిన్ను కొంచెం పక్క తప్పిస్తాం, జాగ్రత్తగా నువ్వు మొత్తం జరిగింది చెప్పారా బాబు, డబ్బులు ఎక్కడ దాసారేటు చెప్పారా బాబు అంటాడు. అప్పుడు వాడు బ్రేక్ అయిపోయి చెప్పేస్తాడు. అప్పుడు మిగతా వాళ్ళు దొరకపుచ్చుకుంటారు. అలా ఎవడన్నా ఒకళ్ళు ఇద్దరు కొంచెం ప్రభుత్వానికి దర్యాప్తు బృందానికి సహకరించి, ఏం లేదండి బాబు, జగనేనండి బాబు, కావాలంటే ఆ ఫోటోలు మా ఇంటికాడ ఉండిపోయి అవి తెప్పించి మీ అన్ని ఇచ్చేస్తాను, ఫోటోలు తీసి పెట్టాను ఎందుకైనా మంచిదని, ఇందులో జగన్ కూడా ఈ నోట్ల కట్టల మీద పడుకుని దొల్లేసేట్టు కొన్నాళ్ళు అని చెప్పేసాడు అనుకో, వాళ్ళకి వెసులుబాటు వస్తుంది. మనం తప్పు పట్టకాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఈ 12 మంది పరిస్థితి ఎలా ఉందంటే అండి, ముందు నుయ్యి వెనక గొయ్యి. జైల్లో అలాగే రిమాండ్ కొనసాగితే మానసిక వ్యధ, బయటకు వస్తే వైఎస్ వివేక హత్య కేసులో జరిగిన సాక్షులు పాల్గొన్న వాళ్ళు ఎలిమినేట్ అయినట్టు ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారో చేస్తారో అన్న భయం ఉంది వాళ్ళల్లో. ప్రజలు కూడా అదే చర్చ ఉంది,
మీకు ఒకటి మాత్రం నిజమండి, వాళ్ళు జైలే సేఫ్,
అదే ప్రజలు కూడా కోరుకునేది కూడా అదే.
వాళ్ళకి జైలే సేఫ్ అండి. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మనం అందరం అనుకున్నట్టు తింగిరోడు ఎర్రోడు ఏం కాదండి. అతను ఎర్రి చూపులు చూస్తాడు, పిచ్చి నవ్వులు నవ్వుతాడు, కానీ అతనేమి వెర్రోడేం కాదు. అత్యంత క్రూరుడు, క్రూర స్వభావం ఉన్నవాడు, నిలువెల్లా అహంకారం ఉన్నవాడు. కాబట్టి వీళ్ళు అతను అనుకున్నది కానప్పుడు, తను చెప్పింది చేయనప్పుడు, అవతల ఎంతటి వాడైనా, తనకి ఎంత కావలసిన వాడైనా వాళ్ళని దూరంగా అన్న పెడతాడు, బాగా దూరంగా పైకన్నా పంపిస్తాడు. ఇందులో అనుమానం లేదు. అర్థమైందండి? దానికి ఉదాహరణగా వాళ్ళ సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి గారిని ఆయన ఏం చేశారు చూసాం కదా.
అవును.
దానికి సంబంధించి అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ ఎవడో కూడా రిజర్వేషన్ లేకుండా పైకి వెళ్ళిపోయారు. కనీసం టికెట్ కూడా తీసుకోకుండా, మీరు అలాంటి పర్లేదు టికెట్ అక్కర్లేదని పంపేస్తారు కదా ఒకసారి, అలా పంపించేసాడు. ఇక దూరం పెట్టడం విషయం వస్తే విజయసాయిరెడ్డి అతని సహా నిందితుడు, అతనితో పాటు దొంగతనాల్లో పాల్గొన్నాడు, అతనితో పాటు జైలు అనుభవించాడు, అతను పార్టీ అధికారంలో రావడం వరకు సర్వ సైన్యాధ్యక్షుడిగా పనిచేశాడు.
అవును.
అలా మొత్తం తెలిసినాడు.
అదే కాకుండా తన చరిత్ర మొత్తం ఆయనకు తెలుసు.
అటువంటి వాడిని కూడా ఏమాత్రం భయపడకుండా దూరం పెట్టాడు. అతను జగన్మోహన్ రెడ్డి ఏమీ భయపడకుండా తన గురించి మొత్తం తెలిసినా, ఆడు అప్రూవర్గా మారితే తనకు ప్రమాదం అని తెలిసినా కానీ చాలా ధైర్యంగా దూరంగా పెట్టాడు. విజయసాయిరెడ్డికి భయం పెట్టాడు, నువ్వు ఏమైనా చెప్తే నీ పని అయిపోతుంది, అందుకని ఇప్పటికీ జగన్ మనసులో స్థానం లేదు నాకు అని విరహ వేదన, ఎక్కడ ఉన్నా ఏమైనా నీ సుఖమే నేను కోరుకుంటున్నాను పాటలు పాడుతున్నాడు అతను. ఏంటండి ఇది పరిస్థితి.
అవును.
కాబట్టి ఒకవేళ బెయిల్ వచ్చినంత మాత్రాన ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు.
ఆందోళన అంటే ఇదే.
అంటే అపోహలకు గురవుతారు. అంటే ఇప్పుడు రకరకాల వ్యాఖ్యానాలు రకరకాలుగా, ఇప్పుడు ప్రతి దాన్ని మనం నిత్య శంకుతుల్లా తయారయ్యారండి. ఆ ప్రభుత్వానికి కొన్ని పరిమితులు ఉంటాయి, అనేక ఒత్తిళ్ళు ఉంటాయి, అనేక వ్యూహాలు ఉంటాయి. దానికి అనుగుణంగా పోవాలి తప్ప ఇప్పుడు చేయగలిగితే కొండ వదిలేసినట్టుగా వ్యవహారం ఉండకూడదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి గ్యాంగ్కి మ్యాక్సిమం డ్యామేజ్ జరిగిపోయింది. మనం అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే వాళ్ళు చేసిన తప్పుకు శిక్ష పడాలి, రెండు వాళ్ళు దొబ్బేసిన డబ్బులు రికవరీ చేయాలి, దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అవసరమైతే ప్రజలందరూ కూడా బయటకు వచ్చి మాట్లాడాలి.
ఆ 12 మందికి బెయిల్ రాకుండా ఉంటేనే వాళ్ళ శ్రేయస్కు మంచిదని, ఒకవేళ బెయిల్ వచ్చినా తాచుపాము తన గుడ్లు తానే మింగేసినట్టు జగన్మోహన్ రెడ్డికి అడ్డు వచ్చే ప్రయత్నం చేస్తే ఎంతటి వాడైనా, ఆఖరికి chevireddy భాస్కర్ రెడ్డి అయినా ధనంజయ రెడ్డి అయినా తాచుపాము గుడ్లు మింగినట్టు జగన్ రెడ్డి వాళ్ళని మింగేయక మానడంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.